బీహార్లో మరోసారి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటైంది. జేడీయూ అధినేత నితీష్ కుమార్ రికార్డు స్థాయిలో పదోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
పట్నాలోని గాంధీ మైదానంలో చాలా గ్రాండ్గా ఈ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి భారత ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అలాగే ఇతర ఎన్డీఏ సీనియర్ నాయకులు హాజరయ్యారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ కూడా ఈ కార్యక్రమానికి హాజరవ్వడం విశేషం. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి రెండు వందల రెండు సీట్లతో అద్భుత విజయం సాధించిన విషయం తెలిసిందే. ఇక బుధవారం జరిగిన ఎన్డీఏ శాసనసభాపక్ష సమావేశంలో నితీష్ కుమార్ను ఏకగ్రీవంగా సీఎం అభ్యర్థిగా ఎన్నుకున్నారు. ఇక గవర్నర్ అనుమతితో నేడు ప్రభుత్వ ఏర్పాటు పూర్తయింది. నితీష్ కుమార్తో పాటు మరో పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. వీరిలో బీజేపీ నాయకులు సమ్రాట్ చౌదరి, విజయ్ సిన్హా, దిలీప్ జైస్వాల్ కీలక స్థానంలో ఉన్నారు. గత ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా చేసిన సమ్రాట్ చౌదరి, విజయ్ సిన్హాలకు మళ్లీ అవే పదవులు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే కొత్త కేబినెట్లో ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్స్తో పాటు యంగ్ లీడర్స్ కూడా చోటు కల్పించారు. కామన్వెల్త్ క్రీడల gold medalist young M L A Shreyasi సింగ్కి మంత్రి పదవి దక్కడమే దీనికి పెద్ద ఎగ్జాంపుల్. ఇక చిరాగ్ పాస్వాన్ నేతృత్వంలోని ఎల్జేపీ, జీతన్ రామ్ మాంఝీకి చెందిన హెచ్ఏఎం, ఉపేంద్ర కుష్వాహా నేతృత్వంలోని ఆర్ఎల్ఎం వంటి మూడు చిన్న మిత్రపక్షాలు కూడా మంత్రివర్గంలో స్థానం లభించింది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.